హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ మష్రూమ్ సాటిన్ అండి. మష్రూమ్ ఖతాన్ కాదు, మష్రూమ్ సాటిన్, సాటిన్ శారీస్ అనమాట. చాలామంది మష్రూమ్ కథాన్ అని అడుగుతున్నారు. సో అదొకటి. ఇంకోటి ఏంటి అంటే చాలామంది బార్గెనింగ్ చేస్తున్నారండి. చాలా ఇంతకంటే తక్కువ ప్రైస్ ఎక్కడ పెట్టినా హ్యాపీగా పర్చేస్ చేయండి అండి. ఇంతకంటే లో ప్రైస్ అయితే నాకు తెలిసినంత వరకు ఎక్కడ రావు. అది కూడా వితౌట్ మిస్టేక్స్. మనం విత్ మిస్టేక్స్లోనే సెవెంటీన్ ఫిఫ్టీ పెట్టాం. నేనే ఓపెన్గా చెప్తాను, ఇది వితౌట్ మిస్టేక్స్. బట్ మిస్టేక్ అని చెప్పి పెడితే మంచిది కాబట్టి ఎక్కడైనా పొరపాటున ఎక్కడైనా చిన్న తగిలినా మీరు ఆ రోజు వీడియోలో చెప్పలేదు మాకుంది అన్న మాట రాకూడదు కాబట్టి మిస్టేక్స్ వస్తే రావచ్చు అని మేము ఒక మాట చెప్తున్నాం. పర్టికులర్గా ఎక్కడైనా చిన్న ఇబ్బంది అయినా సరే మళ్ళీ మాట తేడా జరగకూడదు అన్న ఉద్దేశంతో చెప్పడమేనండి. సో అదొక్కటి అర్థం చేసుకోండి. బార్గెనింగ్ అయితే ఎవ్వరు చేయొద్దండి దయచేసి. మీరు మూడు తీసుకున్న నాలుగు తీసుకున్న ఇవి చాలా జీరో ప్రాఫిట్ అనమాట వీటికి. సో మనం ఇవన్నీ టూ థౌజండ్ పెడితే మనకి ఏమన్నా ఒక రూపాయి కనిపిస్తుంది. బట్ చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టడం వలన నేను ఇవ్వలేకపోతున్నానండి. ఎస్పెషల్లీ ఈ శారీస్. వచ్చే శారీస్ అయితే ఖచ్చితంగా నేనే మీ అందరికీ తక్కువ ప్రైస్కి అందిస్తాను, అది మీ అందరికీ తెలుసు. బార్గెనింగ్ చేసే వాళ్ళకి మాత్రమేనండి ఈ విషయం. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, pure mushroom satin saris. And quality అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. నార్మల్ క్లాత్కి దీనికి తేడా ఏంటని అడుగుతున్నారు. ఇది ఒక ఇంత రవ్వ క్లాత్ అనేది కొంచెం ఇంత రవ్వ మందం వచ్చిందనమాట. అది కొంచెం ఫాలింగ్ మెటీరియల్, కొంచెం ఒక వెంట్రుక వాసి మందం తేడాలో అంతే, ఏం లేదు. సాటిన్లో ఉండేవి రెండు మూడు రకాలేండి, అంతకంటే అన్నీ ఒక దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి వచ్చేవే, పేర్లు మార్పులతో వస్తాయి అంతే, అన్నీ ఒకటే. కాకపోతే ఏది డిమాండింగ్ పేరు ఉంటే అలా వస్తుంది మార్కెట్, అంతకుమించి ఏం లేదు. అన్ని క్వాలిటీ అయితే మాత్రం అస్సలు అదిరిపోతుందండి, అంత best quality. Each one sari pricing వచ్చేటికి seventeen fifty rupees అండి. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుంది. బార్గెనింగ్ అయితే ఎవరు చేయొద్దు. క్వాలిటీ గురించి అయితే అస్సలు రాజీ లేదండి, సూపర్గా ఉంది quality. Ninety nine point nine percent mistake లేదండి. ఏదైనా వన్ పర్సెంట్ ఎక్కడైనా పొరపాటును మేము చూడకుండా చెప్తే ఇబ్బంది కాబట్టి మీకు చెప్తున్నాము. ఇది ఆరెంజ్ కలర్ అండి. మీరు బ్లూ కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది శారీ అనేది. ఆరెంజ్ కలర్ ఇప్పుడు కొత్తగా వస్తుందండి సాటిన్లో. అండ్ ఇది కూడా కొత్త కలరేనండి, పేస్టల్ కలర్. కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, యూనిక్ కలర్ అనమాట. సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, అదేవిధంగా జరీ వీవింగ్ వచ్చింది. అండ్ మీ అందరికి ఇష్టమైన కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్, వంగపూ కలరు, సూపర్గా ఉంది కలర్ అనేది. ఇదేంటంటే ఇది సిల్వర్ వచ్చింది, ఇదే ప్యాటర్న్లో గోల్డ్ గోల్డ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది. ఇదేమంటే సిల్వర్, సేమ్ డిజైన్లో వీవింగ్ తేడాలో గోల్డ్ ఉంది, సిల్వర్ ఉందండి. నేను టూ శారీస్ వీలుంటే అది కూడా యాడింగ్ అయితే చేస్తాను. అండ్ ఇది కూడా సేమ్ శారీనే, కలర్ డిజైన్ అయితే మార్పు అనమాట. అండ్ మనకి సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, అదేవిధంగా గోల్డ్ వీవింగ్ కూడా వచ్చింది దీనికి. Each one sari pricing seventeen fifty rupees అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫటాఫటా బుక్ చేసేసుకోండి. క్వాలిటీ గురించి అసలు ఏం ఆలోచించద్దు. Ninety nine point nine percent mistake లేదండి, జస్ట్ వన్ పర్సెంట్ ఎక్కడైనా పొరపాటు పడతాను కాబట్టి చెప్పడమే. బీట్రూట్ కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మీకు ఈ జరీ కూడా చాలా మంచిగా ఇచ్చారు. టమాటో పింక్ అండి, రెడ్ కాదు, టమాటా పింక్. టమాటాలో ఈ కలర్ ఎక్స్పెషల్ నుంచి మీకు ఒకసారి నేను పింక్కి ఈ కలర్కి ఆ కలర్కి ముందమ్మ ఈ కలర్ దగ్గర దగ్గర కలర్స్ అన్ని ఇచ్చే చెప్తా.
మీకు ఒకసారి వేరియేషన్ చూపిస్తానండి, ఎందుకంటే మీరు పింక్ అన్నారని మేము పింక్ తీసుకుని టమాటో కలర్ అండి. ఇది రాణి పింక్ కదా, ఇది టమాటా పింక్, ఇది రాణి పింక్. నార్మల్ పింక్ ఉండాలా? అదిగోమ్మ ఈ డిజైన్ నార్మల్ పింక్ లేదా? సో నార్మల్ పింక్ లేదండి వీడియో అంతట్లో. దీనికి దీనికి వేరియేషన్ చూసుకోండి. ఇది టమాటా పింక్, ఇది రాణి పింక్. సో కలర్ కాంబినేషన్ మీకు వేరు, మీకు వేరియేషన్ కోసం చెప్తున్నాను. ఇది అడుగు చీర అండి, ఇంత రవ్వ నలిగింది. మీరు ఇంటికి వచ్చాక తప్పకుండా ఐరన్ అయితే చేయించుకోవాలి. సో మెరూన్ కలర్ అండి. నిన్న వీడియోకి ఎంతమంది అడిగారు మెరూన్ కలర్, మంచి బొట్టెరుపు, చాలా బాగుంది కలర్. ఇది వచ్చేసరికి పాలపిట్ట కలర్ అంటే అర్థం కావట్లేదు అంటున్నారండి. ఆక్వా బ్లూ అంటే మీరు ఒకసారి సెర్చ్ చేయండి ఆక్వా బ్లూ అని, మీకు వచ్చేసిద్ది. దీని కలర్ అనేది రియాలిటీ కలరు. దీనికి ఏదైనా పర్పుల్, పింక్ అలాంటి బ్లౌజెస్తో పేర్ చేసుకుంటే సారీ అవుట్ఫుట్ అనేది చాలా బాగుంటుంది. విత్ టాజల్స్ వేయించుకుని చేయించుకోండి. ఇది అన్ఫినిష్డ్ అనమాట, ఫినిషింగ్ చేయించుకోవాలి. ఇది కూడా టమాటో కలర్ అనండి, టమాటా పింక్, రెడ్ కాదండి, రెడ్ కలర్ కాదు, టమాటా పింక్ అనమాట. సో కలర్ అనేది టమాటో కలర్ వస్తుంది, పింక్ కలర్, టమాటా పింక్ వేరు, పింక్ వేరు. సో that మీకు వేరియేషన్ కోసం ఇన్నిసార్లు చెప్తున్నాను. అండ్ మంచి ఆరెంజ్ కలర్ అండి. చెప్పాను కదా ఆరెంజ్ ఫస్ట్ టైం నేను ఈ శారీస్ అమ్మడం మొదలుపెట్టాక సాటిన్లో ఇదే చూడడం ఆరెంజ్. మళ్ళీ నయా ట్రెండ్ నడుస్తున్నట్టుంది ఆరెంజ్, చాలా బాగుంది. ఇందాక చూసారు కదండి మీరు పేస్టల్ కలర్, కొత్త కలర్ అన్నాను కదా, అందులోనే ఇది ఒక డిజైన్ అనమాట. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of seventeen fifty rupees అండి. సో మంచి పింక్ అండి. సో ఇది కూడా మంచి పింక్, సేమ్ ఇందాక ఇదే ప్యాటర్న్లో లావెండర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. నేను ఒకసారి అది కూడా మోస్ట్లీ చూపిస్తాను. తొందరగా అయ్యమ్మ. అసలు ఎంత బాగున్నాయంటే క్వాలిటీ అంత బాగున్నాయండి. ఎంత రీజనబుల్ అంటే అంత రీజనబుల్కి వస్తున్నాయి. Only for the price of seventeen fifty rupees అండి. షిప్పింగ్ అనేది డెఫినెట్గా ఎక్స్ట్రా ఉంటుంది. బార్గెనింగ్ అయితే ఎవరు చేయొద్దు. ఎక్కడ తక్కువ అనిపిస్తే అక్కడే తీసేసుకోవచ్చండి. నేను అది కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే అలా బార్గెనింగ్లు చేస్తున్నారు. ఇంతవరకు ఎప్పుడు నేను అలా చెప్పలేదు, అంతంత బార్గెనింగ్లు చేస్తున్నారండి, అందుకని. So maroon colour with silver, ఇది కూడా హైలైట్ ఉంటుందండి. మీరు ఈ శారీలో బ్లౌజ్ వదిలేసి మంచి సిల్వర్ బ్లౌజ్తో వేర్ చేసినా కూడా శారీ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఇది కూడా ఆరెంజ్ అండి. ఎన్ని ఆరెంజ్లు ఉన్నాయో మన దగ్గర అన్ని వీడియోలో చూపించడం జరిగింది. ఇంకా వే బ్యాలెన్స్ లేవండి ఆరెంజ్లు, ఉన్న ఆరెంజ్లు అన్నీ కూడా మీకు వీడియోలో చూపించడం అయితే అయ్యింది. ఇది చెప్పాను కదండి ఆక్వా బ్లూ అని, నేనైతే పాలపిట్ట కలర్ అంటాను, తెలియని వాళ్ళైతే ఆక్వా బ్లూ అనమాట. ఆక్వా బ్లూలో లైట్ షేడ్, మంచి కలర్ కాంబినేషన్ అండి. కలర్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. And dark grape juice colour అండి, డార్క్ వైన్ కలరు. అండ్ అసలు కలర్ చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీ ఉండిందో.
సో టమాటో కలర్లో ఇది ఆల్ ఓవర్ అనమాట. సో that ఇవే ఉన్నాయండి. వీటిల్లో కావాలి అన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మినిమం టు మినిమం కన్ఫామ్గా తీసుకుంటే మాత్రం మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు. మినిమం టు మినిమం మిస్టేక్స్ లేవండి. బట్ ఎక్కడైనా నాకు కంటికి కనబడినటువంటి మిస్టేక్ తగిలితే మళ్ళీ ప్రాబ్లం రాకూడదు కాబట్టి మీకు వివరంగా చెప్పడం అయితే అవుతుంది. So each one sari pricing వచ్చేటికి seventeen fifty rupees అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్మెంట్ అయితే లేదు, ఇవ్వలేను కూడా. షిప్పింగ్ అనేది ఉంది. దయచేసి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తాం మేము. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.